నూతనంగా ఏర్పాటైన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలను నిలబెట్టుకునే క్రమంలో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. బుధవారం స్థానిక బైరాగి పట్టెడలోని సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన ఏఐవైఎఫ్ నగర మహాసభ విక్రమ్ అధ్యక్షతన జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న షెడ్లో ఈ జిల్లా వాసులకు కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ జిల్లా నిరుద్యోగులకు నిరాశ మిగిల్చడం రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదని హెచ్చరించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఖాళీగా ఉన్న పదకొండు పోస్టులను భర్తీ చేస్తూ ఆ ఉద్యోగాలన్నీ తిరుపతి జిల్లా స్థానికులకే కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మహాసభలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎం రామకృష్ణ, వివిధ ప్రజా సంఘాల నాయకులు కె పద్మనాభరెడ్డి, ఉదయ్ కుమార్, హరికృష్ణ, మోహన, నాగభూషణం, నాగరాజు, ఎస్కే బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి పట్టణంలో ఏఐవైఎఫ్ యువజన సంఘం మహాసభలు జరుగుతూ ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహాసభలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహాసభలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున శ్రీకాళహస్తిలో యువజన సంఘం జిల్లా మహాసభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ మహాసభకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి, తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి యువకులంతా కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి మహాసభ విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. ఈ జరిగేటువంటి మహాసభల్లో ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది, ఉద్యోగాలు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పిస్తాము, ఉద్యోగం కల్పించకపోతే మేము ప్రతి నెల ఐదు వేల రూపాయలు వాళ్లకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పింది. మరి ఏడు నెలలు, ఎనిమిది కాలం ఎనిమిది నెలల కాలం పూర్తిగా వస్తా ఉంది. యువకులు మొత్తం కూడా ఉద్యోగాలు లేకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువకులంతా కూడా రోడ్ల పైన ఉన్నారు. ఈ జిల్లాలో అనేకమైనటువంటి ఎస్సీ జెడ్ల భూములు మొత్తం కూడా తక్కువ ధరకు రైతుల దగ్గర తీసి ఫ్యాక్టరీలకు ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఎందుకు పోస్టులు భర్తీ చేయకూడదు అని చెప్పేసి మేము యువజన సంఘంగా అడుగుతా ఉన్నాం. వీటన్నిటిపైన ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున కాళహస్తిలో జరిగేటువంటి మహాసభలో చర్చించి, ఫిబ్రవరి మాసంలో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలో చర్చించి రాష్ట్ర పార్టీ, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు స్తంభించి మంత్రుల్ని, ఎమ్మెల్యేలు మొత్తం కూడా యువజన సంఘం పోరాటానికి పూనుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
మాట్లాడలే మళ్ళీ.
తప్ప వేరే వాళ్ళు లేరు. చాలా ఇంకా కొంతమంది రకరకాలైనటువంటి పద్ధతుల్లో మినిమం అన్నా ఒక వంద మంది పైబడి అంతా పద్నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోబడి రాత్రి పదకొండున్నరకు ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి బంకుల్లో మందు తాగుతా ఉన్నారు.